Welcome to Priya's Gallery. ఈరోజు తెలంగాణ స్పెషల్ పేనిని ఎంత ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. దీనికోసం మనం ఇక్కడ మైదా పిండి యూస్ చేస్తాం అన్నట్టు. సో మైదా పిండి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. ఇలా దాంట్లో కొంచెం సాల్ట్, కొన్ని 2 స్పూన్ల బటర్ వేసి మంచిగా కలిపేయండి. ఇలా ముద్దలా కలిపి పెట్టుకోండి పక్కన. తర్వాత చపాతీ పిండిలా కలుపుకోవాలి కదా, ఇలా చూపించిన విధంగా. నెక్స్ట్ ఒక 2 స్పూన్ల నెయ్యిలో ఒక 2 స్పూన్ల మైదా పిండి, లేక బియ్య పిండి, లేక గోధుమ పిండి అయినా వేసుకోండి. 2 స్పూన్లు వేసి కలిపి పక్కన పెట్టుకోండి ఇలా. తర్వాత కలిపి పెట్టుకున్నాం కదా ఈ పిండి, మైదా పిండిని చపాతీ పిండిలాగా, దాన్ని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఇలా పెట్టుకోండి. వీటిని ఇప్పుడు మనము చపాతీలాగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తాల్చుకోండి. వీటిని ఇలా చూడండి, సన్నగా ఇలా వచ్చేలాగా తాల్చుకోవాలి. తర్వాత ఒక 6-7 చేసి పెట్టుకోండి. తర్వాత మనం ఇంతకుముందు నెయ్యిలో పిండి వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం అప్లై చేయండి. తర్వాత దీనిపైన అప్లై చేసిన తర్వాత ఇంకో చపాతీ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని దానిపైన వేయండి. మళ్ళీ దానికి పెట్టండి. అలా ఒక 4-5 చపాతీస్ అట్లా పెట్టి అన్నిటికీ ఇలా ఒక్కొక్కటి అప్లై చేస్తూ పెట్టండి. అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నట్టు. తర్వాత అసలు చూపించిన విధంగా దీన్ని చుట్టుకోవాలి. సో లాస్ట్లో ఇంకొంచెం మనం చేసి పెట్టుకున్నాం కదా నెయ్యిది మిక్చరు, అది మంచిగా అప్లై చేయండి. అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది అన్నట్టు, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇలా మధ్యలో ఈ నెయ్యితోని మిక్చర్ పెడితే అది మంచి లేయర్స్ లాగా ఉండి బాగుంటుంది తినడానికి. సో ఇలా మంచి లాస్ట్లో మంచిగా ప్రెస్ చేసి పెట్టండి, అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా కాజా కట్ చేసుకుంటాం కదా మనము, అలా కట్ చేసుకోండి. ఒక జస్ట్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని అన్నిటినీ ఇలా చూపించిన విధంగా మంచి కార్నర్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ దీన్ని ఇలా అరిచేతిలో అలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇది ఏంటంటే ఇలా రౌండ్గా వచ్చేలాగా ఇలా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వీటిని అన్నిటిని మనం కొంచెం తాల్చుకోవాలి, చిన్న పూరి సైజులోకి తాల్చుకోవాలన్నట్టు. ఎక్కువ గట్టిగా ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా చేస్తే లావుగా ఉండకుండా ఉంటుంది అంతే. ఇలా చేసుకొని ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండొద్దు, నార్మల్ హీట్లో ఉన్నప్పుడు వేసి కాసేపు అలా వదిలేస్తే అవే మంచి పైకి ఇలా తేలుతాయి. తర్వాత వీటిని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చక్కెరలో కొన్ని ఇలాచీలు వేసి పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ పౌడర్ని ఈ వేడి వేడిగా ఉన్న ఈ పూరీల మీదనే వేయాలి. అంతే, చాలా టేస్టీగా క్రిస్పీగా ఎంతో బాగుండే పేనీలు రెడీ అయిపోయినట్టు. సో చూడండి, ఇదండి తెలంగాణ స్పెషల్ పేనీలు. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. సో అందరికీ హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్న video. And thanks for watching. Thank you.